Telugu Desam, BJP, Janasena కలిపి రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు. కేంద్రంలో కూడా ప్రభుత్వంలో వీళ్ళు కూడా భాగస్వాములుగా ఉన్నారు. టీడీపీ రెండో అతిపెద్ద కూటమి. అయితే రాష్ట్రంలో కేంద్రంలో వీళ్ళకున్న అధికారాన్ని, మరీ ముఖ్యంగా కేంద్రంలో అధికారాన్ని ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో రాజకీయంగా పతాక స్థాయిలో రాజకీయంగా ఇబ్బందులు గురి చేయాలి అని చెప్పి టీడీపీ జనసేన వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్న ఢిల్లీ పెద్దల నుండి ఆ స్థాయిలో వీళ్ళకు మద్దతు దొక్కడం లేదు అని తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు, వాళ్ళ నాయకులు కూడా అప్పుడప్పుడు అసహన పడుతూ ఉండడం మనం చూడవచ్చు. బట్ ఇంటర్నల్గా ఏం జరుగుతుంది అనేది క్లారిటీ లేదు. అండ్ అదే సమయంలోనే చాలా కీలక విషయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి మద్దతు ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. ప్రత్యక్షంగా ఆ కూటమిలో లేకపోయినా బీజేపీకి అవసరమైన కీలక సందర్భాల్లో జగన్ గారు మద్దతు ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. తాజాగా ఉపరాష్ట్రపతి ఎన్నికలకు కూడా ఒక ఎగ్జాంపులే. సరే, ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీకి మరింత ఏమంటారు గిల్లు గిల్లే విధంగానే ఆ ఏమంటారు కేంద్ర మంత్రి గారు ఒక ట్వీట్ చేశారు, నితిన్ గడ్కరీ గారు. యాక్చువల్గా తెలుగుదేశం పార్టీకి గిల్లే విధంగా ట్వీట్ చేయలేదు. నితిన్ గడ్కరీ గారు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారికి బర్త్డే విషెస్ చెప్పుకుంటూ ట్వీట్ చేశారు కేంద్ర మంత్రి గారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు, మీరు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా జీవించాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను అవినాష్ రెడ్డి గారు అని కడప ఎంపీ గారికి కేంద్ర మంత్రి గారు చేసినటువంటి బర్త్డే ట్వీట్. ఇది చాలదు, ఇప్పుడు టీడీపీలో జనసేన ఏమంటారు వాళ్ళకు తొడపాసం పెట్టినట్లు అనిపించడానికి కేంద్ర మంత్రి గారు ట్వీట్ చేస్తే దీని మీద వీళ్ళు వీళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు కక్కలేక మింగలేక ఇది దేనికి అర్థము అని చెప్పి బర్త్డే విష్ చేస్తే కేంద్ర మంత్రి ఒక విపక్షంలో ఆంధ్రప్రదేశ్లో ఒక ఎంపీకి చెప్పాల్సింది ఏంది అంటారు వాళ్ళు. సరే, వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ సన్నిహితమో పరిచయాలు ఏవో ఒకటి ఉంటాయి కదా, విషయం చెప్పొద్దంటే ఎలా. సో వాస్తవానికి చెప్పాలి అంటే టీడీపీ జనసేన వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా మండిపోతున్నారు దీని మీద, ఈవెన్ వాళ్ళ వాళ్ళ మీడియా కూడా. అయితే వైఎస్ అవినాష్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టులో ఏమంటారు సిబిఐ సునీత గారు ప్రయత్నాలు చేస్తూ ఉంటే సిబిఐ కూడా రద్దు చేయాలి అని చెబుతుంటే సిబిఐ రద్దు చేయాలని చెప్పి ఓన్లీ యాక్ట్ చేస్తుంది, సునీత గారు సిబిఐ యాక్ట్ చేస్తుంది అని చెప్పి నమ్ముతూ ఉన్నారు. ఇప్పుడేమో కేంద్ర మంత్రులేమో అవినాష్ రెడ్డి గారికి బర్త్డే విషెస్ చెబుతారు అని వీళ్ళు కక్కలేక మింగలేక నానా కష్టాలు పడుతూ ఉన్నారు. మొత్తం మీద నితిన్ గడ్కరీ గారి బర్త్డే విషెస్ అనేటివి వైఎస్ అవినాష్ రెడ్డి గారికి ఇటువైపు వీళ్ళను మాత్రం తీవ్ర ఫ్రస్ట్రేషన్కి గురి చేసే కానీ ఇంకా చెప్పాను కదా, డైరెక్ట్గా కక్కలేరు, అలాగని మింగలేరు, గొంతులో గిలక్కాయ పడేట్లే గిలగిల గిలగిల కొట్టుకునే పరిస్థితి పాపం. ఎందుకు దాని గురించి విశేషణ విశేషంగా చూడండి అబ్బా. ఎందుకు ఈ తెలుగుదేశం పార్టీ కంటే కూడా వాళ్ళ పత్రికలు, టీవీ ఛానల్ అరే ఏం కుక్క పెడతారు అయ్యా. అసలు టీడీపీ వాళ్ళు రాజకీయాలు చేస్తారు, వాళ్ళు ఓకేనేమో, వాళ్ళు ఏమని అనుకున్నాం, వాళ్ళకి మించి వీరది ఎక్కువ అయిపోయింది రోజు రోజుకు.